హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha 33వ వార్డులో నీలమ్మ వేపచెట్టు ఆటో స్టాండ్ దగ్గర ఈరోజు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఫోటోకి పాలాభిషేకం చేయడం జరిగింది. బొంటుపల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీతంరాజు సుధాకర్ సౌత్ నాయకుడు కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు, అదేవిధంగా టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలి. ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం ఎన్ని నష్టాల్లో ఉన్నా సరే ప్రజలు కష్టాలు తెలుసుకొని ప్రజలకి పథకాలు అందజేయడం జరుగుతుంది అంటూ మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తుందంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో సోదరుల ఉత్సవాలు జరుగుతున్నాయి. ఎందుకంటే గత ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇచ్చిన మాట ప్రకారం కష్టాల కడల్లో ఉన్న ఈ రాష్ట్రాన్ని జీతాలు, పెన్షన్లు, వడ్డీలు కట్టేదానికే బడ్జెట్ సరిపోవట్లే. దానికి కూడా అప్పు సప్పు చేయాల్సి వచ్చిన పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా అప్పులో మరొక అప్పు కానీ మన సోదరులను ఆదుకోవాలి అనే దాంట్లో స్త్రీశక్తి అయినా, గ్యాస్ సిలిండర్ అయినా, దీపం పథకం అయినా, మరి అన్న క్యాంటీన్ అయినా, పెన్షన్లు పెంచడం అయినా, ఆ పెన్షన్లు కూడా రెట్రాస్పెక్టివ్గా 3 నెలలు కలిపి ఇవ్వడం అయినా, ఏ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయినా, తల్లికి వందనం అయినా, దాని పేరేంటి, తల్లికి వందనం కదా, తల్లికి వందనం అయినా, ఇలాంటి ఏ కార్యక్రమం అయినా కానీ తలకు మించిన భారం అయినా, ఆఖరికి ఉద్యోగస్తులు, ఉపాధ్యాయుల తాలూకా రిటైర్ అయిపోతే అవి కూడా ఆయన మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఇవి కూడా బాకీలు పెట్టి వెళ్ళిపోతే ఆ బాకీలను కూడా తీర్చే బాధ్యతని మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భుజస్కంధాలు వేసుకుని ఒక్కొక్క ఎంప్లాయీకి టీఏడిఏలు 3-4 ఏళ్ళు బాకీలు, ఈ జీతాలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వచ్చే పరిస్థితి. 1వ తారీఖున జీతాలు వేసే విధంగా కృషి చేయటం, అంత ముందు జీతాలు ఎప్పుడు వస్తాయో తెలియని పరిస్థితి, ఇలాంటి అన్నింటినీ దాటుకుని ఒక సక్రమైన మార్గంలో పెట్టి రాష్ట్రాన్ని భయభ్రాంతులు చేసే పరిస్థితి నుంచి సక్రమైన మార్గంలో పెట్టే పరిస్థితిని తీసుకొచ్చే చర్యలో భాగంగా ఇలాంటివన్నీ చేయడం జరుగుతుంది. ఇలాంటివన్నీ సక్రమంగా జరిగితే 2-3 ఏళ్లలో ఒక పాజిటివ్ వేలో ఈ రాష్ట్రం ఇన్వెస్ట్మెంట్లు వచ్చి, కంప్యూటర్ కంపెనీలు అన్ని రకాలు వచ్చి, పిల్లలకు ఉద్యోగాలు, ఉపాధి అన్నీ కలిసి వచ్చే విధంగా ప్రణాళికలు రచిస్తున్నారు. గూగుల్ అవని, కాగ్నిజెంట్ అవని, టీసీఎస్ అవని అన్నీ కార్యరూపం దాలిస్తే కొద్దిగా ఆర్థికంగా అప్పులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీరుతా తగ్గుతా తగ్గుముఖం బట్టి రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి దిశగా పయనిస్తుందనే ఆశాభావంతో ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు ఇచ్చిన వాగ్దానంలో ఇదొక వాగ్దానాన్ని సూపర్ 6లో అదమంగా ఉండే అవుట్ సైడ్ the super 6 ఉన్నా కానీ ఈ కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి భుజస్కంధాలపై వేసుకుని ఆటో సోదరుల్ని ఈరోజు సంతోషపెట్టే విధంగా ఉడతా భక్తిగా చేదోడు వాదుడుగా వాళ్ళకేమి కోట్లు కాదు లక్షలు కాదు, బట్ ఉడతా భక్తి అనేది ప్రతి రూపాయి కూడా చాలా విలువైంది కాబట్టి ఈ రోజుల్లో గవర్నమెంట్కి చాలా పెద్ద అమౌంట్. ఎందుకంటే 2,90,000 3 లక్షల మంది అంటే గవర్నమెంట్కి చాలా లక్షల్లో కోట్లలో పని, ఇది కోట్లలో రూపాయల పని. కానీ వ్యక్తిగతంగా చూస్తే 15,000 కనపడుతుంది, కానీ గవర్నమెంట్ దృష్టిలో 3 లక్షల మంది 15,000 ఇవ్వాలంటే చాలా పెద్ద అమౌంట్, 400-450 కోట్లు ఇవ్వాలి. కాబట్టి అవన్నీ కూడా ఈరోజు ఒకే విడతలో రిలీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మన వార్డు ప్రెసిడెంట్ నీలకంఠం గారు, మా మోస్ట్ సీనియర్ లీడర్, మా క్లస్టరు, మా గుడి చైర్మన్ అయిన బంటుపల్లి సూర్యనారాయణ గారు, మరి ఇతర నాయకులు సీఎం రమణ గారు, మరి మహిళా నాయకురాలు ధనమ్మ అందరూ వగైరా ఆటో మిత్రులతో, ఆటో సోదరులతో, అన్నదమ్ములతో కలిపి
గారు ఆటో డ్రైవర్ని గుర్తించి ప్రతి ఆటో డ్రైవర్కి అర్హత అందరికీ కూడా 15,000 రూపాయలు మరి ఈరోజు వేయడం జరిగింది. అలాగే ఈ ఆటో వాళ్ళు చాలామంది కొంత ఇబ్బంది పడ్డారు. అయ్యో మాకేమో బస్సు వేసారు, పిరి బస్సు వేసారు, దానివల్ల మాకేమో బేరాలు ఉండట్లేదని ఇబ్బంది ఉన్నా పడినప్పటికీ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి న్యాయం చేయాలని ఉద్దేశం మీద ప్రతి సంవత్సరం మరి 15,000 రూపాయలు వేయడం కానీ శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు. అది ఆటో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఈ కార్యక్రమానికి 33 వార్డు ఆటో స్టాండ్ నీలమ్మ తల్లి ఆటో స్టాండ్ దగ్గర మరి సుధాకర్ గారు వచ్చారు. వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేసి మరి ఆటో డ్రైవర్లు అందరూ కూడా మా కార్యకర్తలందరూ కూడా అలాగే మహిళా ప్రెసిడెంట్ అలాగే మా కార్యకర్తలందరూ సీనియర్లు అందరూ వచ్చి పాలాపన చేసి కార్యక్రమం జయప్రదం చేసినందుకు చాలా సంతోషంగా మేమందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మరి దేవుడి దయవల్ల అందరూ కూడా మన ఇలాగే మరి ఆటో డ్రైవర్ అందరూ కూడా హ్యాపీగా ఉంటారని ఆశిస్తూ ఆటో డ్రైవర్లు రాబోయే రోజుల్లో ఎలక్షన్ కూడా మాకు అందరూ కూడా సహకరిస్తారు.
ఇన్ని ఇన్ని రేట్లు కూడా కష్టాలు పడి కూడా మొత్తం అందరికీ వేస్తున్నారు డబ్బులు. అది అనుకున్నవన్నీ సక్సెస్ అవుతున్నాయండి. ఎందుకంటే ఇంత బాధలు పెట్టి ఇంత చేసేసి జగన్ చాలా ప్రజలకి ఇబ్బంది పెట్టేసి సైట్ల వ్యాపారం కానీ మందు వ్యాపారం కానీ ఎంత మొత్తం తగలెట్టేసి ఆ మొత్తం వాళ్ళ పార్టీ వాళ్ళు దుబ్బేశారండి. డబ్బంతా దుబ్బేసి ప్రజలకి ఏం లేదండి, అంతా వాళ్ళే వాళ్ళండి, మొత్తం దుర్మార్గులండి వాళ్ళందరూ.
సరే, మీకు ఎలా ఉంది? మీ డబ్బులు పడ్డాయి కదా ఆటో డ్రైవర్?
మాకు డబ్బులు పడ్డాయండి, పడ్డాయి కానీ 15,000 పడ్డాయి. ఏదంటే అది ఇప్పుడు జగన్ 10,000 వేసాడు, ఇతను 15,000 వేస్తున్నాడు. అది మంచిదే మాకు. అయితే ఏంటంటే మాకు కట్టుకోవడానికి ఏంటంటే ఇన్సూరెన్స్ కట్టుకోవడానికి, అదే మేము తినడానికి కాదండి.
అది మెయిన్ ఏంటంటే ఈ చంద్రబాబు గవర్నమెంట్ మటుకు మంచిదే కాదంటలేదు, ప్రతి ఒక్కరు కూడా మంచిదే అంటున్నారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఏంటి తెలుసండి, పోలీసులు అప్పుడు ఆ గవర్నమెంట్లో ఏంటంటే పోలీసులు భయం పడాలా?